Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుని యొక్క కృప ద్వారా దేవుడు మరొక ఉదయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ దినమంతయు కూడా ఆయన వాగ్దానమును మనకిచ్చి మనను ధైర్యపరచడానికి, మనం బలపరచడానికి దేవుడు మనతో బహుస్పష్టంగా మాట్లాడనై ఉన్నారు. కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మీకా ప్రవచన గ్రంథం 7వ అధ్యాయము 19వ వచనములో ఇలా వ్రాయబడింది. ఆయన మరలా మనయందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతువు. ఇక్కడ చదవబడినటువంటి మాటను మనం గమనిస్తే మీకా అనే ఒక ప్రవక్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆనాటి ఇశ్రాయేలీయులను దేవుడు బలపరచడానికి అనేక మంది ప్రవక్తల ద్వారా దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిదినము మనతో మాట్లాడుతూ ఆనాటి ఇశ్రాయేలీయులు ఏ విధంగా తన స్వాస్థ్యముగా చేసుకున్నాడో ఆత్మీయ ఇశ్రాయేలీయులు మనలను కూడా ప్రతిదినము ఆయన వాక్కు చేత మనలను మాట్లాడుతూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు మనతో మాట్లాడిన మాటలో ఉన్న శ్రేష్టమైన మాట అంటే ఆయన మరల మనయందు జాలిపడును. మన మీద ఆయన జాలిపడే దేవుడు. అంతేకాదు మన దోషములను అణిచివేసే దేవుడు, మన పాపములన్నిటినీ కూడా సముద్రగాధములో పడవేసే దేవుడు అంట. ఎందుకంటే మానవ జీవితంలో ఎన్నో అపాయకరమైన పరిస్థితుల్లో కొన్ని కొన్ని సమయాల్లో దేవుని యొక్క సన్నిధిలో దూరమయ్యి దేవుని దృష్టికి కొన్ని పాపములు, కొన్ని దోషములు, కొన్ని అతిక్రమ క్రియలు మనము చేసి దేవుని యొక్క శిక్షను అనుభవిస్తున్నప్పుడంట మరలా దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపపడి దేవాది దేవుని సన్నిధిలో ఆయన యొక్క కృప కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడంట మరలా మన ఎడల ఆయన జాలిపడే దేవుడు, మన దోషములన్నిటిని ఆయన క్షమించే దేవుడు, మన పాపములన్నిటిని సముద్రపు అగాధములో ఆయన పడవేసే దేవుడు. ఆ పైన ఉంటుంది, తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపముంచడు. మన దేవుడంట కనికరము చూపడానికి ఆయన సంతోషపడతాడంట. ఆయన కనికరము కలిగిన దేవుడు, ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఒకవేళ నీవు దేవునికి దూరమయ్యి, దేవుని యొక్క సన్నిధికి దూరమయ్యి, దైవజనుడికి దూరమయ్యి, వాక్యానికి దూరమయ్యి, దేవునికి విరోధమైన కార్యాల్లో పాపపు కార్యాల్లో పడి దేవునికి ఒకవేళ దూరంగా జీవిస్తూ భయపడుతున్నావేమో, ఇప్పుడైనా ఈ మాట విని దేవుని సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకొని ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడినట్లయితే దేవుడు నీ యందు జాలి పడతానని, నీ యొక్క దోషములను క్షమిస్తానని, నీ పాపములన్నిటినీ సముద్రపు అగాధములో పడవేస్తానని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే లూకా సువార్తలో దేవుడు ఒక మంచి ఉపమానం చెప్తాడు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు తనకు ఆస్తంతా తీసుకొని తండ్రికి విరోధముగా లోకములోనికి వెళ్ళిపోయి లోకములో ఇష్టానుసారంగా జీవించి తనకున్న ఆస్తులంతటిని పాడు చేసుకుని తినడానికి కూడా తిండి లేని పరిస్థితిలో పశ్చాత్తాపపడి నా తండ్రి యొద్ద పనివాడిగా ఉండడానికి నేను వెళతానని తన తప్పును తెలుసుకుని తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి తన కుమారుడును కౌగిలించుకున్నాడు. తన కుమారుడు తన ఇంట చేర్చుకున్నాడు. తన కుమారుడిని బట్టి అతడు ఒక సంతోషమైన విందు చేయించాడు. ఎందుకంటే మన పరలోకపు తండ్రి ఈ తప్పిపోయిన తన బిడ్డలను, ఆ తప్పిపోయిన గొర్రెను కాపాడినట్లుగా నువ్వు ఏ విషయంలో, ఆత్మీయ విషయంలో దేవుని యొక్క సన్నిధికి ఎక్కడ దూరం అయిపోయావో, ప్రార్థనా జీవితంలో లేకపోతే దేవుని యొక్క పరిచర్యలో ఎక్కడ దూరం అయిపోయావో మరలా నిన్ను నీవు సరి చేసుకుని ఆయన సన్నిధికి తిరిగి పశ్చాత్తాపడి వస్తే దేవుడు నిన్ను క్షమించి నిన్ను స్వస్థపరిచి నీకు వచ్చిన ఆ కీడులను, నీ ఎదుట ఉన్నటువంటి శోధనలను దూరపరిచి నీ ఎదుట ఉన్నటువంటి అపాయములను దేవుడు తొలగించి ఆయన జాలిపడే దేవుడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఈ వాగ్దానం వింటున్న నీవు నిన్ను నువ్వు సరిచేసుకొని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు, దేవుని కృపను పొందుకో, ఆయన కనికరాన్ని పొందుకో, ఆయన జాలిని పొందుకో. అట్టి కృప దేవుడు ఈ ఉదయకాలము నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, జాలిగల దేవుడు, ప్రేమగల దేవుడు కనుక ఇదిగో మీకా రాసిన ప్రవక్త ద్వారా మాతో మాట్లాడుతున్నావు ప్రభా. ఆయన మరలా మనయందు జాలిపడనన్నావు ప్రభా. ఇదిగో అయ్యా, మేము నైనా దోషులుగా ఒకవేళ నీ సన్నిధిలో అయ్యా అపరాధులుగా నీ సన్నిధిలో ఉంటే మా యందు నువ్వు జాలిపడి మా పాపములన్నిటినీ సముద్రగాధములో పడవేసే తండ్రి అయ్యా, నీ యొక్క కృపకు మేము వారసులుగా, నీ రాజ్యమునకు వారసులుగా, నీకు ప్రియమైన బిడ్డలుగా మమ్మల్ని మరలా చేసుకొని ఈ ఉదయకాలం ప్రభ నీవిచ్చిన వాగ్దానం ద్వారా మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి నీ నామాన్ని హెచ్చించుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.